నిన్న జరిగినటువంటి వైసీపీ ప్రెస్ మీట్లో శ్రీ కర్ణం ధర్మశ్రీ గారు, శ్రీ గుడివాడ అమర్నాథ్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ సీఎం రమేష్ గారిపై నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. వారు చాలా ఈజీగా మాట్లాడుతూ సీఎం రమేష్ గారు ఈ జిల్లాలో ఉన్న కొండలన్నింటినీ పిండి చేసేస్తున్నారని ఆరోపణలు చేయడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే వెంటనే బయట పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. గత వైసీపీ ప్రభుత్వంలో ఏ రకంగా కొండలను పిండి చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి భూముల్ని, కొండల్ని అన్నింటినీ ఆక్రమించి ఏ రకంగా పరిపాలన జరిగిందో మరి ఈ నాయకులందరికీ తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. మీలాగే ఇక్కడ కూటమి నాయకులు కూడా, ఎన్డీఏ నాయకులు కూడా చేస్తున్నారనే భ్రమల్లో మీరున్నారు. ఇది చాలా పొరపాటు. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మీరు చేసిన ఆరోపణలకి వెంటనే బయట పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల సీఎం రమేష్ గారికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ రెండు పనులు అయితే ఆధారాలు బయట పెట్టండి, లేదా క్షమాపణ చెప్పండి. లేని ఎడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుందని భారతీయ జనతా పార్టీ అనకాపల్లి జిల్లా శాఖ తరఫున హెచ్చరిస్తున్నాం.